Nigha Telugu టీవీకి స్వాగతం. విజయనగరం జిల్లా లక్కవరపుకోట మండల కేంద్రంలో ఎస్కోట ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిర్వహించిన ప్రజా దర్బార్లో పాల్గొన్నారు. క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఎస్కోట నియోజకవర్గ పరిధిలోని ప్రజలు 150కి పైగా అర్జీలు ఎమ్మెల్యేకు అందజేశారు. ఇళ్ల స్థలాలు, వృద్ధాప్య, వితంతు, వికలాంగుల పెన్షన్లు, రెవెన్యూ సమస్యలు, సీసీ రోడ్లు, డ్రైనేజ్ వంటి పలు సమస్యలు తమ దృష్టికి వచ్చినట్లు ఎమ్మెల్యే లలిత కుమారి తెలిపారు. అర్జీలకు సంబంధించిన అంశాలపై అక్కడికక్కడే అధికారులతో మాట్లాడి సమస్యలు త్వరితగతిన పరిష్కరించాలి అంటూ అధికారులను ఆదేశించారు. ఎస్కోట నియోజకవర్గంలో ప్రతి సమస్యను పరిష్కరించి ప్రజలకు ఎల్లవేళలా అండగా ఉంటానని ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
కల్లేపల్లి ఏం కావాలి? పెన్షన్కా? అలాగే లేదా మండే నేను పంపించేస్తానులేండి ఎండిఓ ఆఫీస్కి. ఫోటో పెట్టాలి మీరు. ఫోటో ఉందా? ఫోన్లే, నేను ఎండిఓ గారికి పంపించేస్తాను. ఇవన్నీ ఆన్లైన్ చేయాలమ్మా. మీ చేతికి ఇచ్చేస్తే మళ్ళీ ఇబ్బంది.